అదే అంటున్నా, ఇరవై రూపాయలకి ఐదు ఇడ్లీ ఇస్తున్నావు కదా, అసలు ఏమైనా మిగులుతుందా అంటున్నా.
ఇంకా లావే రాదా అంటారు మరి, ఇంకా లావే ఇచ్చి పెట్టరా, నాకే నవ్వు వస్తుంది.
చిట్టి ఇడ్లీ అని నువ్వు పెట్టినావా లేకపోతే అట్లా జనాలు చూసి అట్లా పెట్టిరా?
ఏ ఆ పిల్లగాడు ఏరే పిల్లగాడు పెట్టి నేను పెడతా, నాకేమవసరం.
హలో మావా, నమస్తే. నల్గొండ నుండి మిర్యాలగూడ కేవలం Tiffin చేయడానికే వచ్చిన మావా. ఎందుకో తెలియాలంటే ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటది. మన ట్రైలర్ ఎంత ఫన్నీగా ఉందో వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంతే ఫన్నీగా ఉంటది మావా. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం ఏ హోటల్కి వెళ్ళినా వాళ్ళే వచ్చి సర్వ్ చేస్తారు, కానీ ఇక్కడ మాత్రం ప్లేటు మనమే తెచ్చుకోవాలి, కవరు మనమే వేసుకోవాలి. జస్ట్ ఇడ్లీ చట్నీ మాత్రమే వాళ్ళు ఇస్తారు మామ. ఎందుకంటే ఇక్కడ ఉండే క్రౌడ్ అలాంటిది. ఈ వీడియోలో కనిపించే ఈ తాత ఈ హోటల్ కి ఓనర్ అంట మామ. ఈ హోటల్ ని ముప్పై సంవత్సరాల నుంచి రన్ చేస్తుండంట. ఈ హోటల్లో కేవలం ఇడ్లీ ఒకటే దొరుకుతుంది మామ. ఇక్కడ దొరికే ఇడ్లీ అయినా చట్నీ అయినా అద్దరిపోద్ది. ఈ తాత కస్టమర్స్ కి ఇచ్చే రెస్పెక్ట్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఇరవై రూపాయలకి ఐదు ఇడ్లీ అయితే ఇస్తున్నారు. ఈ తాత అయితే కంటిన్యూస్ గా వాయిల్ అయితే వేస్తూనే ఉండు, మా వాళ్ళు అయితే కడుపులో వేస్తూనే ఉన్నారు మామ.
చూసుకోవాలి,
ఈ తాత ఓపిక అయితే చాలా మెచ్చుకోవచ్చు, ఎందుకంటే ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతుండు.
చూసుకోవాలి. మనిషి తింటుంటే కూడా
మనం కూడా ఒకసారి టేస్ట్ ఎలా ఉందో ట్రై చేద్దాం. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తినమన్నా మీరు తినమన్నా చేస్తాను.
ఇక్కడ నుంచి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తాత మాట్లాడే మాటలు అయితే చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటాయి.
వందేళ్ళు బతకాలి పాపం.
ఈడ పెట్టబడి ఎన్ని రోజులు అవుతుంది ఈడ?
ఏడా ఇక్కడనా ముప్పై దాటి
ఈడ ఎన్ని సంవత్సరాలు అంటున్నా? ముప్పయా? ఈడ బాగుంటాయని తెలిస్తే మేము నల్గొండ నుంచి వచ్చినాం.
దాంట్లో పెట్టిందిగా ఆయన చెప్పమ్మా. నేను నేను చెప్పేటాను కాదు, ఆయన వాని చేతిలో ఉంది, నా చేతిలో ఏం లేదు.
<laughs>
ఆయన నేను చెప్తే ఆయన ఎన్ని రకంగా
ఓనరే నువ్వైతివి.
ఓనర్ అయినా ఆయన ఆయన మో కావాల్సింది. మరి నేనేం సరైన వాళ్ళు ఎవరు లేరు పిల్లలు. ఈ ఆడైతేనే జర నమ్మకం ఉంది, అంతా దొంగలు జర అందుకని ఆయన సరే అంతా దొంగలు, ఇదివరకు పొడగలంతా దొంగలు.
అంతే పాటు ఐదు ఇడ్లీ ఇస్తున్నావు, మరి మిగులుతున్నాయా?
ఓహో ఇంకొక ఆయన అంటాడుగా ఇంకా సన్నగా ఉన్నాయి పెంచ రాదు, ఇంకా లావే రాదు అంటాడు. ఇక నేనేం చెప్పా, తెలిసిన వాళ్ళు అట్ట అన్నారు. నిజమండి, ఆయనకి ఏమొస్తుంది ఒక చాక్, నేనంటే ఒక చాక్లెట్ కూడా రాదు నీకు ఇరవై రూపాయలు పెడితే. మళ్ళీ కారం ఏంది, టమాటా చట్నీ ఏంది, పల్లీలు ఏంది, మిరపకాయలు ఏంది, మినపప్పు ఏంది, రవ్వ ఏంది, గ్యాస్ ఏంది, పేపర్లు ఏంది, ఇలా పూలు ఏంది, ఆ కిరాయి ఏంది అంటే అంటాడు ఒక ఆయన. నేను చెప్తా చెప్పు, నేను ఏమన్నారు అందరు అన్నారు, వాళ్ళ తెలిసిన వాళ్ళు
నేను అదే అంటున్నా, ఇరవై రూపాయలకి ఐదు ఇడ్లీ ఇస్తున్నావు కదా, అసలు ఏమైనా మిగులుతుందా అంటున్నా.
ఇంకా లావే రాదా అంటారు. మరి ఇంకా లావే ఇచ్చి పెట్టరా, నాకే నవ్వు వస్తుంది నిజం. నాకు రెమ్మలు వేసినప్పుడు అంటే నా ఒక చాక్లెట్ రాదు నాయన, నువ్వు ఒక చాక్లెట్ కొనుక్కొచ్చి నాకు ఇయ్యి అన్న.
ఆహా,
ఏమి ఇది మళ్ళా మనం దాన్ని కడతా నాలుగు వేల మూడు వందలు కడతాయి ఓనర్.
ఇప్పుడు ఇది రె- ఇప్పుడు రెంటా ఇది ఎట్లా? ఓనర్దా? బయట పెట్టినా కట్టాలా?
అందులో ఒకటి అందులో మూత షటర్ ఉంది, ఆ సామాన్ అందులో పెట్టుకుంటాం.
ఆ. ఆహా, ఈ సామాన్ అంతా అలా పెడతా.
లేకపోతే లేకపోతే
ఇంకా బయట డబ్బా వదిలేస్తే మళ్ళీ ఇబ్బంది కదా.
ఇబ్బంది కాదు, ఇక్కడ పెట్టనిస్తారా? వాళ్ళ బాధ పెట్టనీరు,
అదే అదే.
ఊరు పెట్టనీరా.
ఆహా ఆహా
ఇక్కడ పెడితేనే ఒక ఆయన ఒకటి ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఒకటి టికెట్ ఇస్తున్నాడు, పీకల మీద ఉన్నాడు ఆయన.
ఆహా.
నేను ఎప్పుడు తీసేయాలి ఇక్కడ నుంచి
ఎందుకు
అట్లా ఉంది మరి.
మొత్తం లాగేస్తున్నావా?
లాగేసేది నీకు అర్థమైంది అప్పుడే. నీకు ఎంత వచ్చేది నీకు ఎరికే కదా. ఎన్ని పెట్టా ప్లేట్ ప్లేట్ అయినా ముప్పై ఐదు రైట్.
పిల్లరు అట్లనా? ఐదున్నర ఆరు ఆరింటి కాంచి
ముప్పై ఆరింటి చలికి జర ఏడు ఏడున్నరకు జనాలు వస్తారు, వేసి పెట్టుకోవాలి, లేకపోతే అందవు.
చలికి లేవరు జనాలు ఇప్పుడు. అదే
అప్పుడు ఎవరు వస్తారో ఎవరు తెలియదు. అప్పుడు దన్న దన్న వస్తే పెట్టిస్తాము.
ఉమ్. ఒక్కసారి మీద మీద పడ్డట్టే ఉంటుంది ఏమో.
ఏడి సలహా అని ఎవరు అడగారు. ఎవరు ఒక ప్లేటు అర ప్లేట్ తింటారు చూడు, ఆయన అడుగుతాడు. వంద ప్లేట్ తింటే ఆయన అడగాడు. నిజం, మా ఇంటికాడ తింటలేము అని పారేస్తున్నాం అన్నం పెట్టు అంటారు. పెద్ద పెద్దోళ్ళు అంటారు. మామూలు వాళ్ళు వస్తారు చూడు, ఆయన అర ప్లేట్ తింటే ఆయన వస్తాడు చూడు, వేడి పెట్టు వేడి పెట్టు అంటాడు. వాళ్ళు వంద రూపాయలు తీసుకపోతే అన్నారు వాళ్ళు. నేను చెప్తున్నా నిజమండి.
మన మనకి వచ్చి ఉన్నది ఏడుంటుంది.
ఊరు గడ్డి తిన్నాడు వెళ్ళిపోతున్నాడు నాకు ఆయనకే పాపం. నేను నేను దోసుకుంటే తిన్నా ఏమే కానీ అందరు మనం ఇరవై రూపాయలు పెట్టిన వాళ్ళే అర్థం చేసుకోవాలి కదా. ఆమె గంగమ్మ కట్ట ఎంతో చూడమ్మా, పాలు సిగ్గా పోస్తుంది. డబ్బులు
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఏంటంటే ఈయన కోసం వాళ్ళు వెయిట్ చేస్తారు. అసలు ఈయన తీసేదాకా వెయిట్ చేసుకుంటే ప్లేట్లు పట్టుకొని నిలబడతారు. ఆ రేంజ్లో ఉంది టేస్ట్. మనం నల్గొండ నుంచి ఇక్కడికి రావడానికి కారణం కూడా మెయిన్ రీజన్ కూడా అదే. ఏదో షార్ట్ వీడియోలో చూసినా అసలు ఏ అంత ఉంటుందా ఏదో అట్లా చాలామంది అంటే క్రౌడ్ ఉన్నప్పుడు తీస్తారు అట్లా అనుకున్నా. కానీ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతమంది అంటే అంతమంది వస్తారు ఇక్కడికి. తీసేలోపే అసలు ఒక నలభై మంది యాభై మంది అసలు అంత లైన్లో ఉంటారు అసలు. ఇక్కడ ఇరవై రూపాయలకి ఐదు ఇడ్లీ అనమాట. కానీ ఇదే ఇరవై రూపాయలకి ఐదు ఇడ్లీ ఇచ్చి మళ్ళీ దీంట్లోనే మళ్ళీ గట్టి చట్నీ, టమాటా చట్నీ అలా ఏం వెలుగుతుందో నాకు అర్థమవుతలేదు. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడ పెడుతుండు. ఇది కూడా అసలు నేను యాక్చువల్ ఏమనుకుంటే గోడ పక్కనే పెడతారు కదా, రెంట్ కూడా ఏముండదు అనుకున్నా. కానీ ఫోర్ థౌజండ్ రెంట్ కూడా కడుతున్నాడు దీనికి. ఇక్కడ ఓన్లీ ఇడ్లీ ఒకటి దొరుకుతుంది, చిట్టి ఇడ్లీ, మిగతాది ఏం దొరకదు. కానీ దీనికి హ్యూజ్ ఫ్యాన్ ఉంది. పక్కన హోటల్స్ ఉన్నా కూడా సైడ్ మన హోటల్స్ ఎంతమంది ఉన్నా కూడా ఆడ ఈడ వెయిట్ చేసినా ఈడ తీసుకుపోతున్నాడు, ఎవరు కూడా ఆడ వెళ్ళట్లేదు అసలు. చిట్టి ఇడ్లీ అని నువ్వు పెట్టినావా లేకపోతే అట్లా జనాలు చూసి అట్లా పెట్టిరా?
అదే ఆ పిల్లగాడు ఏరే పిల్లగాడు పెట్టి నేనేం పెడతా నాకేం అవసరం లేదు, నేను అట్లా పెట్టాను. ఆయన పెడుతుంటే కూడా వద్దన్న, వద్దురా ఆయన ఇడికి ఏడుస్తారు.
బాగా పిల్ల ఉంటే చూడన్న, మాట వినట్లేదు. ఏదైతే తర్వాత సంగతి.
అంటే చూస్తే భయం అవుతున్నారు పిల్ల.
చేసు
డెబ్బై ఏళ్ళు కూడా చేసుకోలేదు, మనం చేసుకున్న తప్పే ఉందా?
అందుకని ఆ ఊరికే అనద్దు మాటలు.
నువ్వు అనమని నీకన్నా మొదలు నేనే చెప్తున్నారా?
ఎవరికి ఊరికే అనరు.
ఆడ ఉండాలి ముప్పై పెట్టినా ఇరవై
పూకోడి కాబట్టి
నేను తిట్టపుక్కొని అన్న తిట్టపుక్కొని అనుకున్నా.
తక్కువ.